నమస్తే, నేను మీ అర్చన. ప్రస్తుతం సినిమాల పరంగా చూస్తే టాలీవుడ్ రేంజే వేరని చెప్పొచ్చు. కల్కి, దేవర, పుష్ప టూ లాంటి సినిమాల కోసం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. బిజినెస్ పరంగా చూసినా కూడా బాలీవుడ్ తర్వాత టాలీవుడ్ సెకండ్ ప్లేస్లో ఉంది ఇండియా మొత్తంలో. అంతా బాగానే ఉంది, కానీ ఈ రేంజ్లో ఉన్న టాలీవుడ్లో తెలుగు హీరోయిన్స్ పరిస్థితి ఏంటి? అసలు ఎంతమంది ఉన్నారు తెలుగు హీరోయిన్స్? వేల మీద లెక్క పెట్టొచ్చు కదా. అసలు తెలుగు సినిమాల్లో తెలుగు హీరోయిన్స్ లేకపోవడానికి కారణాలేంటి? ఎందుకని తెలుగు డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ తెలుగు వాళ్ళని ప్రిఫర్ చేయట్లేదు? ఎందుకల కారణాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో మొత్తం చూసాక ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే సినిమా అనేది ఒక పెద్ద బిజినెస్. ఎవరిని పెడితే వాళ్ళకి రిటర్న్స్ వస్తాయని వాళ్ళు అనుకుంటారో వాళ్ళని ప్రిఫర్ చేస్తారు ప్రొడ్యూసర్స్. జనరల్గానే తెలుగు మరియు తమిళ్ మూవీస్లో ఎక్కువ మటుకు హీరోయిన్స్కి స్కోప్ చాలా తక్కువగా ఉంటుంది. హీరో ఎంత టాలెంటెడ్ అయినా యాక్షన్ సీక్వెన్సెస్ ఎన్ని ఉన్నా కూడా హీరోయిన్ గ్లామర్ అనేది మూవీకి కంపల్సరీ అవుతుంది. క్రౌడ్ పుల్లింగ్ ఉండాలి అని అంటే హీరోయిన్ ఎక్స్పోజ్ చేయాలి, అలాగే ఫెయిర్గా ఉండాలి. సాధారణంగానే నార్త్ వాళ్ళతో పోలిస్తే సౌత్ వాళ్ళు కొంచెం డార్క్గా ఉంటారు. సో అలా మనకి ఆ విషయంలో స్కోప్ తక్కువ. ఇక ఎక్స్పోజింగ్ విషయానికి వస్తే తెలుగు అమ్మాయిలు కానీ తెలుగు పేరెంట్స్ కానీ ఎక్స్పోజింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. టూ మచ్ ఎక్స్పోజింగ్ అంటే మన వాళ్ళు ఒప్పుకోరు కూడా. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు నేను. రీసెంట్గా జైలర్ మూవీ వచ్చింది కదా, అందులో తమన్నా గారి క్యారెక్టర్కి ఇంపార్టెన్సే లేదు, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆడియన్స్లో చాలా మందిని థియేటర్ వరకు తీసుకొచ్చింది నువ్వు కావాలయ్యా సాంగ్. తమన్నా గారు ఫేర్గా ఉండడం, అందులో ఎక్స్పోజ్ చేస్తూ డ్యాన్స్ చేయడం అనేది మూవీకి చాలా ప్లస్ అయింది. ఇక సెకండ్ రీజన్ ఏంటి అంటే, ఇది నేను చెప్పింది కాదు, డైరెక్టర్ తేజ గారు చెప్పారు, మన వాళ్ళకి ఓపిక తక్కువ. ఇప్పుడు వేరే ఇండస్ట్రీ నుండి వచ్చిన వాళ్ళు కంపల్సరీ హీరోయిన్ అవుదామని వస్తారు, అయ్యేంతవరకు ఓపికతో చాలా ట్రై చేస్తుంటారు. కానీ మన వాళ్ళు అలా కాదు. ఫ్యామిలీ నుండి ప్రెషర్ అవ్వచ్చు, లేదా మనకెవరు ఛాన్స్ ఇస్తారులే హీరోయిన్గా అని అనుకునైనా సరే ఏ చిన్న రోల్ వచ్చినా, అది పని మనిషి క్యారెక్టర్ అయినా లేదా హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ అయినా సరే, నేను మూవీలో కనిపిస్తున్నా కదా అది చాలే అనుకుని చాలామంది మూవీస్ చేసిస్తున్నారు. ఇక థర్డ్ రీజన్ ఏంటి అంటే, పొరుగింటి పుల్లకూర రుచి అని ఒక సామెత ఉంది కదా. సాధారణంగానే మన వాళ్ళకి తెలుగు మాట్లాడే వాళ్ళంటే చులకన, తెలుగు కాకుండా వేరే భాష మాట్లాడుతున్నారు అని అంటే అదొక స్టేటస్ అన్నమాట. ఇవి కాకుండా మన వాళ్ళు కమిట్మెంట్ ఇట్లాంటి వాటికి అంత ఈజీగా ఒప్పుకోరు. అదే వేరే వాళ్ళకైతే ఇవి పెద్ద విషయమే కాదు. ఇంకా చాలా రీజన్స్ ఉన్నా ప్రధానంగా ఈ కారణాల వల్లే మనం తెలుగు అమ్మాయిలని పెద్ద సినిమాల్లో హీరోయిన్స్గా చూడలేకపోతున్నాం. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.